ఇక్కడ వెనక చూడండి, గుడిసె మాత్రం కొండలకి మధ్యలో ఎంత ప్రశాంతంగా ఉందో.
దిగులు సార్ ఎట్స్ స్టవ్ అన్నమాట అయితే సార్ అందుకే. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. చాలా రోజుల తర్వాత ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఈ రోజు అయితే ఒక మంచి లొకేషన్ తర్వాత ఈ లొకేషన్ చాలా అదిరిపోయింది. మా స్నేహితుడు, మిత్రుడు, మా కో యూట్యూబర్ అనమాట అసం బ్రదర్ అయితే ఒక వీడియో తీస్తామంటే నేను తోడుగా అతనికి వచ్చాను, కొండపైన వచ్చాం.
చాలా రోజుల తర్వాత వేరే చోట ఉండేమో, మళ్ళీ అరకొచ్చాం. సో సరదాగా నా ఛానల్లో వీడియో చేద్దామని ఈయన్ని కూడా తోడు తీసుకొచ్చాము. కొండ ఎక్కుతూ ఎక్కుతూ మధ్యలో విశ్రాంతి కోసం ఒక చోట ఆగాము. ఇక్కడ ఒక చిన్న గుడిసె కనిపించింది. వెదర్ అయితే మాత్రం చాలా బాగుంది. వెంట వెంటనే క్లైమేట్ మారిపోతుంది, మబ్బు వచ్చేస్తుంది, ఎండ కాస్తుంది. ఇంతసేపు కూల్గా ఉండింది, మళ్ళీ ఇప్పుడు ఎండ కాసింది. అయితే ఇప్పుడు ఏం చేద్దాం అంటారు? నేను సరదాగా కుక్ చేయడానికి అదే టైర్డ్ అయిపోయాం కదా, చిన్న రిలీఫ్ కోసము కొన్ని కుకింగ్ సామాన్లు తెచ్చాను.
మీరే చెప్పాలంటే కొంచెం టైర్డ్ అయిపోయాము, అలసిపోయాము కాబట్టి
ఏమేమి తెచ్చానో చూపిస్తాను రండి. <laughs> అయితే ఇదొక పాత్ర తెచ్చా. ఇందులో ఏవైనా వాటర్ బాయిల్ చేసుకోవడానికో దేనికో దానికి ఏదో ఒకలాగా ఉపయోగపడుద్దని.
చూపి ఓకే
ఆ తర్వాత స్వీట్ కార్న్ తెచ్చాను కొంచెం.
చూపించు. ఓకే,
స్వీట్ కార్న్ తెచ్చా, 4 5 ఉంటాయి. ఎక్కడ కొన్నాను అనుకున్నారు? అయితే సుంకరమెట్ సంతలో కొన్నానా.
నిన్న సంత అయ్యాను కదా, ఆ సంతలో కొన్నారా?
సో కొండ ఎక్కుతున్నాం కదా, మధ్యలో అలసిపోకుండా వాటర్ బాటిల్ అనేది తప్పకుండా మనం పట్టుకోవాలి.
మనం కుక్ చేయడానికి మరి
కుక్ చేయడానికి అదిగో స్టవ్.
తెలుసు కదా, చాలా వీడియోలో మేము చూసి ఇది బ్రదర్ కుక్ చేశారు.
ఎస్,
తర్వాత ఒక బొడ్డింగ్ పురుగులు కొండపై వెళ్ళాం కదా, ఇక్కడ కుక్ చేసుకున్నమాట.
అవునవునవును, స్టవ్, దాని తాలూకా గ్యాస్ అనమాట. ఆ తర్వాత ఇంకేవో some biscuit packets, coffee powder.
ఇవి రెండు తెచ్చావా? పుల్లు పుల్లుగా ఉన్నాయి ఇవి.
Yes, రెండు తెచ్చాను. ఒకటి సగమే ఉంది, సో ఎందుకైనా మంచిదని చెప్పి ఇది ఒకటి తెచ్చాం, రెండు తెచ్చా. తర్వాత కాఫీ పౌడరు, షుగరు ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇంక మనం ప్రాసెస్ని స్టార్ట్ చేద్దామా, మళ్ళీ ఎండ కొంచెం తగ్గాక చేద్దామంటారా?
టైం అయిపోతుంది కదా మరి.
సరే ఓకే, మనం ఇంకా కొండపైకి వెళ్ళాలి. సో ఇప్పుడే మన ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. ఇక్కడ వెనక చూడండి, గుడిసె మాత్రం కొండలకి మధ్యలో ఎంత ప్రశాంతంగా ఉందో. చుట్టూ ఏమీ లేవు, ప్రశాంతంగా ఉంది. సో ఇలాంటి చోట రావటం నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
ఇక్కడ లొకేషన్ చాలా బాగుంది. ఇక్కడ ఉంది.
కొండకి మధ్యలో ఉన్నాం.
ఇక్కడ కాఫీ తోట ప్లాంటేషన్ అయితే కొత్తగా చేస్తున్నారన్నమాట.
చేస్తారా? ఓకే ఓకే, ఆహాహా, Okay okay okay.
అలసిపోయాం కాబట్టి మనం ఫ్రెష్ స్టార్ట్ చేద్దామా?
చూసారు కదా, ఇక్కడ కూడా ఈ గుడిసెలో ఉండేవాళ్ళు అన్నం తినడానికి కానీ ఏవైనా తినడానికి కానీ ఈ అడ్డాకులు అనేవి ముందే సేకరించి పెట్టుకున్నారు. ఈ ఆకుని ఒకటి తీసి మీకు చూపిస్తాను. మ్యాక్సిమం తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాం. చూసారు కదా, ఇలాంటి ఆకుల్లోనే మా గిరిజనులు పాత్రల్లాగా తయారు చేసుకుంటారు, బుట్ట తయారు చేసుకుంటారు.
బౌల్ చేస్తారు.
ఎస్, లేదంటే 2-3 ఆకులు ఒకదాని మీద ఒకటి పెట్టి ఇక్కడే భోజనం కూడా చేస్తారు. సో ఎస్, పండగల్లో ఎక్కువ వాడుతున్నారు.
పండగలు ఎక్కువ వాడుతున్నారు ఇప్పుడు.
ఒకప్పుడు పెళ్ళిళ్ళలో కూడా ఇవే వాడేవారు. ఇప్పుడు అలాగలాగే జనరేషన్ మారిపోయింది కదా, ప్లాస్టిక్ ప్లేట్స్, కాగితం ప్లేట్స్ అవన్నీ వస్తాయి కదా, ఇంకా వీటి వాడకం అనేది తగ్గిపోయింది. ఎక్కడో మనం ఇలా కొండలకి మధ్యలో వస్తేనే ఇలాంటివి మనం చూడగలుగుతాం తప్ప మన ఊర్లో అయితే ఇవి ఇంకా ఎవరి దగ్గర ఉండట్లే.
ఒకసారి అదే ఇక్కడ కుక్ చేసుకోవద్దు అని అడుగుదామా?
ఏం అడుగుతాం, అడగండి, పర్మిషన్ తీసుకుంటే ఫస్ట్ మనము.
తీసుకోవడం మంచిది కదా.
అవును,
బాయ్ బొలసామా బొలసకి ఇది లోపు రందికాయ బోలే జొన్న రంది.
ରାନ୍ଧି ଖାତେ।
ఓకే తమరు సొలి ఆసకి
మనకి పర్మిషన్ కూడా ఇచ్చేసారు. అయితే ఎక్కడ పెడదాం స్టవ్?
ఇక్కడ పెడితే ఇక్కడ పెడితే బాగుంటుంది అనుకుంటా.
ఇక్కడ పెట్టినా బాగుంటుంది, ఎక్కడ పెట్టినా బాగానే ఉంది. సరే అయితే సో మేము ఇక్కడ తెలివైన పని ఒకటి ఏం చేసామంటే, ఆ టీ వండడానికి ఏవేవో తెచ్చాం కానీ గ్లాసులు తేలేదు. ఆ గ్లాసులు కూడా ఇప్పుడు ఆ అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నాయంట, అవి ఇస్తామన్నారు. మేము ఇప్పుడు సంచి ఎత్తుక్కుంటున్నాం గ్లాసులు అవి అనేసి, మొత్తానికి చూస్తే అవి తేలేదు.
వీళ్ళు అడుగుతున్నారు అంటే ఎక్కడ వంట చేస్తారు అంటున్నారు. అదే వీళ్ళకి తెలియదు కదా స్టవ్ అంటే పెద్దది ఉంటుంది అనేసి.
ఇక్కడే చేద్దాం.
ఎప్పుడు చిన్న సైజుకి స్టవ్ చూడలేదు కదా, అందుకే చూపిస్తాను చూడండి.
ఎస్ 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 అవును, చిన్న స్టవ్ చూపించండి,
ఇదిగో ఏదో బాయ్ ఎట్లా స్టవ్ బాయ్
చిన్న స్టవ్ సెట్ బెట్టి.
ఏమో బైలో దిగులు సార్ ఎట్లా స్టవ్ అన్నమాట. అయితే రందికాయ బాయ్ ఎక్కువ దిగులు సెట్ కావాలి
ନାଇଁ ଦେଖିବାର ନା ସେ ଦେଖିଥିଲି।
ଏଟା ମତେ ବେଟବାର ଯେ
ଏଟା କେତେ ନା ତାକୁ?
ଇତି ଉପରେ ସଙ୍ଗାଇତେ ବାସ୍। ଏଟା 300కి କେତେకి
ఎట తెర గ్యాస్ అయితే
ఇది గ్యాస్ పకాయిబర్ అనమాట.
ఇది గ్యాస్ పైకి 2% అనమాట. ఇక్కడ డొసాయి బిజినెస్
ఏమో గ్యాస్ పకాయిదేలే చేసి
ఒకటి 5 కే సోల్ మిస్ రందికాయ పరిస్థితి.
ఏమవుతుంది అనమాట.
మన వాళ్ళ దగ్గర పాత్ర తీసుకున్నాం, ఎందుకంటే స్వీట్ కార్న్ ఇక్కడ ఉడకబెడతాం. ఇక్కడైతే మన వాళ్ళ దగ్గర ఈ పాత్రను తీసుకున్నాను. ఇక్కడ వాటర్ వేసుకుని ఎక్కడో కొండపై నుండి అయితే పైపు వేసుకున్నారు అనమాట. ఇక్కడ వాటర్ ప్రాబ్లంలో కొండలు సరిపోద్దిలే, వాటర్ అయితే సరిపోద్ది. బ్రదర్ అయితే స్వీట్ కార్న్ తీసిద్దాము. వాటర్ ఎక్కువైపోయింది, పోసేద్దాం. బ్రదర్ కొంచెం ఉప్పు వేసుకోవాలా? ఉప్పు తీసి మనం తీసలేదు,
సాల్టా? సాల్ట్ వేసేయమ్మా. ఇటుకు తీసుకురా.
తగ్గినంత వేసుకో ఓకేనా? కొంచెం ఏదో స్వీట్ కార్న్ కదా, కొంచెం తగ్గించు.
అవుతుందా? ఇంకా తగ్గించాలా? ఓకే, నాకు ఎంత వేయాలో కూడా తెలీదు, చాలా తక్కువ వేయమంటున్నారా?
సరిపోద్ది. స్వీట్ కార్న్ కదా, స్వీట్ పోద్ది అప్పుడు ఎక్కువేస్తే.
అవునా, ఓకే ఓకే. నేను ఒక గ్లాస్ వాటర్లోనే ఇంత సాల్ట్ వేసుకొని తాగుతాను నేనైతే.
ఓకే సరిపోద్ది.
సరిపోద్ది కదా, ఇంకా చేద్దాం నా ఆనందం కోసం.
ఓకే సరిపోద్దా? వెయిట్, ఓకే సరిపోద్దిలే. ఓకే స్టవ్ వెలిగిస్తావా బ్రదర్?
కెమెరా వెలిగిస్తాను.
ఓకే ఓకే
ఇప్పుడు స్టవ్ వెలిగించాలన్నమాట.
స్టాండ్ తీసానులే, ఓపెన్ చేస్తాను.
స్టాండ్ ఓపెన్ చేస్తారు. ఓకే,
చూడు ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది, తగ్గిపోతుంది.
అదే ఎక్కువ వస్తుంది.
మన ముఖమే మొన్నట్లాగా మన ముఖం మీద వచ్చేస్తుంది.
ఎస్ ఎస్ ఎస్. మొన్న నా వీడియో చూసారు ఆ రోజుది?
చిన్న లైట్గా పెట్టు.
లేదు, గాలి వస్తుంది కదా.
పోనీ వీళ్ళ అగ్గి పెట్టి అడుగుదామా?
అగ్గిపెట్టి నేను కూడా తెచ్చాను, ఆ సంచిలో ఉంటుంది. ఉందా అమ్మా?
ఇది ఉంది ఉంది వాళ్ళు.
అన్నీ అప్పు అడుక్కోవడమే, గ్లాసులు, సాల్ట్ ఇవన్నీ కూడా.
ఓకే,
అయింది, కానీ మనకు కనిపించట్లేదు కెమెరాలో.
కనిపించట్లేదు, పెడదాం.
పెడితే నేను ఇంకా మంట పెద్దది చేస్తా.
ఓకే,
చూడండి కదలకుండా ఉంటుందా?
2 నిమిషాలు అయిపోవాలి. సరిపోయింది, సెట్ అయిపోయిందిలే.
ఓకే, గ్యాస్ కూడా ఫుల్ మంట ఆన్ చేస్తాను.
ఓకే, మూతేసేద్దాం.
అయిపోయింది, అయింది అయింది.
సెట్ అయింది కదా కిందన. ఓకే, గాలి వస్తుంది అందుకే కొంచెం అడ్డు పెడదాం.
గాలి వస్తుంది కాబట్టి అడ్డుగా ఇది పెడుతున్నారు. ఈ ఫోన్తో తీసింది ఇప్పుడు ఇక్కడ చూపిస్తానే. చూసారు కదా, ఫ్రెష్గా ఉన్నాయి ఇవి కూడా. మనకి ఇక్కడ మంట కనిపించట్లేదు, కానీ చాలా ఎక్కువ మంటే వస్తూ ఉంటుంది. ఉంటుందా?
ఓకే,
ఓకే, సో మొత్తానికి సెట్ అయింది.
ఈ సీట్ కార్న్ అయితే ఉడకడానికి మినిమం ఒక 10 నిమిషాలు పట్టవచ్చు. ఇక్కడ ఈ ప్రాపర్టీ గల ఓనర్ని మరి ఇక్కడ ఏటేటి పండిస్తున్నా అడిగితే అయితే తెలుసుకుందాం. అన్న, ఇక్కడ ఏటేటి పండిస్తున్నావు?
అంటే ఇక్కడ మరి సోలు, సామ ఇలాంటివి పండిస్తాం.
సోలు సామ. ఇప్పుడు ఎన్ని చేసావు కదా, చాలా పెద్ద ఏరియాలు పెట్టున్నావు కదా, నీకు ఇది పని అంటే ఇది తువ్వడానికి ఎన్ని రోజులు పట్టింది?
ఇది తువ్వడానికి మొత్తానికి వారం రోజులు పట్టింది.
ఎవరెవరు తువ్వుతున్నారు?
20 మందికి
20 మంది. ఓహో, కూలిచ్చి పని చేస్తున్నావా?
కూలిచ్చి పని చేస్తున్నాం.
ఆహా. ఈ మొక్కలు కాఫీ తోటలు కాఫీ తోటలకు నాటుతున్నావు ఇవి సిల్వర్ మొక్కలు?
ఇది సిల్వర్ మొగ కాపీకి నాటుతున్నాం.
ఆహా.
ఒకసారి తీస్తే ఎలా ఉంటుందో చూస్తాం కదా.
స్టవ్ చిన్నదైనా సరే చాలా త్వరగా అయిపోయినట్టుంది.
అవునా?
మూత ఒకసారి తీసి చూద్దాము.
నేను ఇంత స్పీడ్గా అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు బాబోయ్.
అయిపోయింది.
జస్ట్ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అయింది మనం పెట్టి.
చాలా పెద్ద స్టవ్ లాగా పనిచేస్తుంది.
ఎస్ స్టవ్ చూడండి ఎంత చిన్నది ఉందో, కానీ దీని పవర్ చూడండి ఎంత ఉందో.
ఇదిగో చూసావా, అయిపోయింది.
<laughs>
బ్రదర్ స్టవ్ ఆపుతావా? స్టవ్ ఆపుతావా?
ఆపేయడమేనా?
ఆపే, సరే అయిపోయింది.
ఓకే, ఏమీ లేదు, ఇది పట్టుకొని తిప్పేయడమే.
ఓకే, ఆగిపోయింది.
డన్, అయిపోయినట్టే.
దింపేద్దాము.
దింపండి.
ఓకే,
ఇంకా జొన్నకాయలు
వాటర్ పోసేద్దాం. చాలా వేడిగా ఉంది నీళ్ళు అయితే, చాలా అంటే చాలా వేడి, ఎసరు వచ్చింది గట్టిగా.
వాడిగా ఉందా? అవునవును, వాటర్ అంతా వంపేస్తున్నారు చూడండి, మనకు పడిపోతాయేమో.
లేదు పడదులే, చూసుకుంటాను.
<laughs> వెనకాల బ్యాక్గ్రౌండ్ చూడండి ఎంత బాగుందో.
ఓకే బ్రదర్, ఇప్పుడైతే స్వీట్ కార్న్ తినేసి మనం పని మొదలు పెట్టుకుందాం.
ఓకే, స్వీట్ కార్న్ తిని మనకు కూడా టైం అవుతుంది, ఇంకా పైకి వెళ్దాం.
టైం అయిపోతుంది.
ఆలోపు మనకు అలసిపోకుండా 4 రెడీ చేసాము, దగ్గరికి వచ్చి చూపించు. ఇన్ని ముక్కలు చేద్దాం. మనం ఎంతమంది ఉన్నాం టోటల్? 7 మంది ఉన్నాం. వేడిగా ఉంది కాబట్టి ఆకు అడ్డు పెట్టుకుంటున్నారు. ఓకే,
స్వీట్ కార్న్ తినేసి టేస్ట్ చెప్పు.
తినేసి చేసి వీడియో తీస్తాను నేను కూడా.
సో మొత్తానికి ఇక్కడ 7 ముక్కలు చేసాము, 4 తెచ్చామునా 7 ముక్కలు చేసాము. సో వేడిగా ఉంది కాబట్టి నాకు ఈయన ఇచ్చారు.
ఓకే, తినేసి చెప్పు టేస్ట్ ఎలాగ
సాల్ట్ ఏమో తక్కువ వేశారు వీళ్ళకి. సాల్ట్ బాగుంది బాగుంది.
బాగుందా? స్వీట్ కార్న్ స్వీట్గా ఉంటుంది.
అదే అదే,
మరి ఈ కొండపైన వచ్చి తినడం అయితే చాలా హ్యాపీగా ఉంది నాకు. చూసారు కదా బ్యాక్గ్రౌండ్ లొకేషన్ ఎలాగ ఉంది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఫ్రెండ్స్తో కలిసి ఇలాగా హైయెస్ట్ ప్లేస్కి వెళ్ళి ఇలాగ ఈ టైప్ ఎంజాయ్ చేస్తుంటే తప్పనిసరిగా కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈరోజు అయితే బ్రదర్ OsmDruva బ్రదర్ నేనైతే జర్నీ చేస్తూ ఇలా మధ్య నాగేసి అయితే ఇలాగా అనుకోకుండా ఒక సీట్ మెంబర్ అనమాట మాకైతే ఇది.
అంతే అంతే.
ఇదిగో ఓకే, స్వీట్ కార్న్ తినేసాం, టీ తాగేసాం. ఏదైతే మనం ఇంకా సర్దేసుకుందాం, ఓకేనా? ఓకే, ఇది
సర్దేయండి మొత్తం ప్యాక్ చేసుకుంటే. సో అంతే, మనము వచ్చిన పని ఆల్మోస్ట్ ఒక 70% అయింది. నుంచి నాకు వ్యూ చూస్తే కొంచెం బాగా నచ్చింది. సో ఒకసారి డ్రోన్ ఫ్లై చేద్దాం, దగ్గర నుంచి తీయండి.
ఓకే ఓకే. ఇక్కడ నుండి అయితే అయితే బ్రదర్ డ్రోన్కి అయితే పైన ఎగిరిస్తారన్నమాట.
ఎస్,
అక్కకైతే డ్రోన్ చూసి చూస్తారా సాకైపోయారు. జన్సుకు పోయాట
এটা বলাস না দেখছেন তার বলছি
కాటు సార్ జన్సు కాటు జన్సు
యా యా,
নাই না জানি
తెలీదని ఆశ్చర్యంగా చూస్తుంది
కాటు జన్సు పోయాట కాట చట
అన్న. మీకు తెలుసా అన్న ఇది? తెలీదన్న?
తెలియదా?
అన్నకు కూడా తెలీదంట, కొత్త. అయితే ఫస్ట్ ఒకసారి అమ్మ వాళ్ళని అడుగుదాము, ఇది ఎప్పుడైనా చూసారమ్మా?
নাই না।
ఎప్పుడు చూడలేదంట. ఏటా చాలా దుర్రి ఒకటి చేసి అరకు వ్యాలీ దాకా ఒకటి చేసి.
ওই
కానీ మరి ఉపరే గోలే ఐసికినాయి మరి
తీస్తాను
এ মতে যাইছি কি না আইছি এটা ফার্স্ট দেখলা তার
పైకి వెళ్ళిపోద్ది కదా. ఇదే ఫస్ట్ టైం చూడడం అంట. సో చూద్దాం.
ফার্স্ট।
మొత్తానికి యూ మాత్రం చూపించారు బ్రదరు. డ్రోన్ అయితే కిందకి డౌన్ చేశారన్నమాట.
సో డ్రోన్తో షార్ట్స్ చాలా బాగా తీసాము, ఇంకా ల్యాండ్ చేయడమే.
ఇదిగో
అక్కడ ధూళి చూడండి ఎలా ఎగురుతుందో.
ఓహో, ఒక హెలికాప్టర్ అలాగైతే అలాగవుతుంది.
ఇప్పుడు అక్కడ నుంచి వెనక నుంచి.
వెళ్ళిపోతుంది అది. ఇంకా డౌన్ చేయ, డౌన్ చేయగానే. ఓకే, ఒక సామాన్ అయితే సర్దిసుకున్నాం, బయలుదేరిపోతున్నాం. ఇదిగో okay bye, okay bye, tata. RK లైవ్లే.
tata. ওই
ఓకే, బొలపైటి కూడా కట్ట పసాయి కూడా దియా.
ওই ওই হ্যাঁ।
ఇక్కడ చూసారు కదా, ఇప్పుడైతే కుకింగ్ అయితే చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇక్కడ ఏం పండిస్తారో చూపిస్తాను చూడండి. ఈ గుడిసె పక్కనే అల్లం వేస్తారన్నమాట. చూసారు, అల్లం నాటేసి అయితే ఈ విధంగా ఆకులు కప్పుతారన్నమాట. కొమ్మలు వాటి కప్పితే చల్లగా ఉంటుంది. మళ్ళీ మొలకెత్తిన తర్వాత ఈ ఆకులు తీసి బయట పారేస్తారన్నమాట. చూసారా, మొత్తం ప్లాంటేషన్ చూపిస్తాను చూడండి. జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇది సిల్వర్ ఓక్ మొక్కలు అన్నమాట. చూసారా, మొత్తం వేస్తున్నారు శివారు నుండి. చూసారా, శివారు నుండి అలాగ మొత్తం వేస్తున్నారు. మినిమం ఒక కాదన్నా సరే ఒక 5 ఎకరాలు ఉంటుందేమో KondaPorodu వేసే. మొత్తం సిల్వర్ మొక్కలే. చూసారు, ఇదిగో మొత్తం సిల్వర్ మొక్కలు అన్నమాట. ఇది చెట్టు ఎక్కువగా పెరిగిపోయి ఒక 20-30 అడుగులు ఎత్తు అనుకో, దాని కిందనైతే మళ్ళీ కాఫీ మొక్కలు నాటుకుంటారు అన్నమాట. ఈ తోట కిందనైతే అంటే ఇంటర్ క్రాప్స్గా ఇవి మొక్కలు వేస్తారన్నమాట. సోలు, సామ అలాంటివి వేస్తున్నారు. చుట్టూ బౌండరీస్లోనైతే గుమ్మడికాయలు, తర్వాత పిక్కలు, ఆ బరబట్లు పిక్కలు అయితే అన్నీ పండిస్తారన్నమాట. డౌనే డౌన్, ఒక రకం డౌన్ కాదు. ఇక్కడ వాటర్ సోర్స్ అయితే ఉంది. వాటర్ సోర్స్ అయితే చూద్దాం ఇప్పుడు. అటు చూసుకుని మనం ఎంతో మన వీడియో అయితే ముగుస్తుంది. కంటిన్యూ మరి బ్రదర్ వీడియో అయితే స్టార్ట్ అవుతుంది. ఓకే, అనుకున్నది అంత అయిపోయింది. మరి బ్రదర్ వీడియో అయినా షూట్ చేశారు. ఇక్కడైతే ఈ వీడియో అయితే ఇక్కడ ముగిస్తున్నాను అనమాట.
మొత్తానికి అనుకున్నది అనుకున్నట్టుగా అన్నీ అయ్యాయి. నేను వీడియో తీయడానికి హెల్ప్ అడగడానికి వచ్చాను. ఈయన కూడా వాళ్ళ డేని మన కోసం ఫ్రీ చేసుకొని మొత్తం నాకు తిరిగి తిప్పి చూపించారు. సరదాగా కొండ మీదకి రావటం, ఇక్కడ ఉండే వాళ్ళు కూడా మనల్ని ప్రేమగా రిసీవ్ చేసుకోవడం, ఆ తర్వాత సరదాగా బ్లాక్ టీ ప్రిపేర్ చేసుకున్నాం, స్వీట్ కార్న్, మళ్ళీ కొండ అంతా నడుచుకొని తిరిగి వచ్చాము. సో ఫుల్ హ్యాపీ ఈ రోజుకి. నాకు అవన్నీ దగ్గరుండి ఇది చేయించినందుకు thank you so much.
<laughs> ఓకే, నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. నాకు డే అంటే ఈ వచ్చాం, మీరు రావడం నాకు చాలా హ్యాపీ.
Okay, అవునా?
మరి ఇక్కడ ఇది అయితే మీకు ఏమైనా మంచి తప్పనిసరిగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, షేర్ చేయండి,
ఓకే ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసుకొని మరిన్ని వీడియోస్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేస్తే మళ్ళీ కలిసి ఎన్నో వీడియోస్ చేస్తాము.
చేద్దాం.
అందరి.